సమాజంలో మార్పు తెచ్చేందుకే P4 విధానం తీసుకొచ్చామని సీఎం చంద్రబాబు అన్నారు. పేదరికం లేని సమాజమే ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ P4 కార్యక్రమాన్ని ప్రారంభించారు. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ గా ఈ విధానాన్ని తీసుకొచ్చారు. పేదరికం లేని సమాజం కోసమే P4 కార్యక్రమాన్ని తీసుకువచ్చినట్టు తెలిపారు సీఎం. అలాగే అమరావతిని గొప్ప నగరంగా తీర్చిదిద్దుతామన్నారు సీఎం చంద్రబాబు.
గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెడుతున్నాం. ఇంకా కొంచెం సమయం పడుతుంది. ఈరోజు నేను కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కేంద్రంలో ఉండే ప్రభుత్వం కానీ పూర్తిగా శ్రద్ధ పెట్టాం. రాష్ట్ర పునర్నిర్మాణమే ధ్యేయంగా ఎన్నో కార్యక్రమాలు చేశాం. దీనివల్ల సత్ఫలితాలు వస్తున్నాయి. అమరావతి గాడి తప్పిన అమరావతిని మళ్ళా ఘాట్లో పెట్టే పరిస్థితి తీసుకొచ్చాం. పోలవరానికి నిధులొచ్చి కేంద్రం చూపించిన చొరవతో పోలవరం పనులు 2027కే పూర్తి చేస్తున్నాం. స్వర్ణ ఆంధ్రప్రదేశ్ 2047, 2047కి భారతదేశం ప్రపంచంలో ఒకటి గాని రెండో అగ్రదేశంగా ఉంటుంది. భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ 1 కమ్యూనిటీగా ఉంటారు. అందులో నా ఆలోచన తెలుగువారు ప్రపంచం మొత్తం నెంబర్ 1గా ఉండాలని. ఈరోజు తలసరి ఆదాయంలో ఉన్నారు. 47కి వెల్త్ క్రియేషన్లో మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీగా తెలుగు జాతి ఉండాలనేది నా సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి వారి జీవితాల్లో మీరు వెలుగు తేగలిగితే, మీ శక్తిని ఉపయోగించి కొన్ని వేల కుటుంబాలను మీరు మార్చగలిగితే, దానివల్ల వచ్చే గౌరవం, దానివల్ల వచ్చే మీకు తృప్తి ఏ పని వల్ల రాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఆ విషయమే నేను మిమ్మల్ని కోరుతున్నా. మీ డబ్బులే నేను అడగడం లేదు, అవసరమైతే డబ్బులు ఖర్చు పెడతారు. ఇప్పుడు వాట్సాప్ గ్రూపులు వచ్చాయి. మీ మనిషిని మీరు మొత్తం టైం ఇవ్వలేరు. ఒక్కొక్కరికి 20-30 కంపెనీలు ఉన్నాయి. ఇది కూడా ఒక కంపెనీగా పెట్టండి. మీరు పెట్టే డబ్బులు వాళ్ళందరినీ ఎన్యూమరేట్ చేయండి. ఈ ప్రభుత్వం ఒక మెంటర్గా ఉంటాం, మేము ఒక ఫెసిలిటేటర్గా ఉంటాం. మీరు వాళ్ళకి చేయాల్సింది, మేము ఇచ్చే డబ్బులన్నీ ఇస్తాం, మేము ఇచ్చే వస్తువులన్నీ ఇస్తాం, అందరికీ ఇంటి జాగా ఇస్తాం, అందరికీ ఇళ్ళు కట్టిస్తాం, అందరికీ గ్యాస్ ఇస్తాం, అన్ని ఇండ్లకు నీళ్లు తీసుకుపోయి ట్యాప్ ద్వారా నీళ్లు ఇస్తాం, కరెంట్ ఇస్తాం, మరుగుదొడ్లు కట్టిస్తాం, ఇంటర్నెట్ ఇస్తాం, 7 వస్తువులు ఏం కావాలి అన్నీ ఇస్తాం. అక్కడి నుంచి వాళ్ళ ఆదాయాన్ని పెంచి వాళ్ళ క్యారియర్ రూపకల్పన చేసే బాధ్యత మీదని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగు ఉగాది రోజున ప్రారంభం.
ఆగస్టు 15కంతా దీన్ని ఒక షేపుకు తీసుకొస్తాం. మళ్ళీ నెక్స్ట్ ఆగస్టు మన ఉగాది రోజున ఏం చేసామో ప్రగతి కూడా మీ ముందర పెట్టి ఎప్పటికప్పుడు సమీక్ష చేసే బాధ్యత, ముందుకు తీసుకుపోయే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మార్గదర్శులందరినీ కోరుతున్నా, మీరు సమాజం వల్ల పైకి వస్తున్నారు, మిమ్మల్ని అభినందిస్తున్నా, మనస్ఫూర్తిగా అభినందనలు. మీకు మాకు సమాజం పట్ల బాధ్యత ఉంది. ఆలోచన ఒకటే, జీరో పావర్టీ 29కి. మీకు అప్పచెప్పిన వాళ్ళందరూ కూడా అబౌవ్ పావర్టీ రావాలి. దానికి నామ్స్ ఉన్నాయి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉన్నాయి, తలసరి ఆదాయం ఉంది, కుటుంబం యాజ్ ఏ యూనిట్ ఉంది. అవి మానిటర్ చేస్తాం. ప్రతి సంవత్సరం ఎవరైతే బ్రహ్మాండంగా పనిచేస్తారో వాళ్ళకి అవార్డ్స్ ఇస్తాం.